నమస్కారం అండి, నా పేరు ఫణి. ప్రస్తుతం మనం చెమ్మపూడి గ్రామం, రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి కొటేరు నసిరెడ్డి గారి మిరప తోటకైతే రావడం జరిగింది. ప్రస్తుతం నసిరెడ్డి గారు ఒక నాలుగు నాలుగు ఎకరాల్లో మల్చింగ్ విధానంలో తేజ మిరప సాగు చేస్తున్నారు. సో ఈ మిరప తోటకి నసిరెడ్డి గారు ఎటువంటి మందులు పిచికారీ చేస్తున్నారు, వాళ్ళకి ఏ విధంగా పనిచేస్తున్నాయి అనేది ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే నసిరెడ్డి గారు,
నమస్తే అండి.
మీరు ఎన్ని ఎకరాల్లో మిరప తోట వేస్తున్నారు?
నేను నాలుగు ఎకరాల తోట ఈ సంవత్సరం కానీ ఏటా ఎనిమిది పది కూడా వేసేది. ఈ సంవత్సరం ఈ సంవత్సరం తగ్గించినాం.
ఏటా ఎనిమిది పది ఎకరాలు వేస్తారు, తగ్గించారు. ఓకే, సో మీరు ఇప్పుడు దీనికి ఎటువంటి మందు పిచికారీ చేశారు? ఈ రోజు కూడా మందు కొడుతున్నారట్టుంది మన తోటలో. సో
ఎవరికి బినీమియా ఫస్ట్ స్టార్టింగ్లో కొట్టినామండి.
ఓకే
కొట్టినాక తోట మంచిగానే వచ్చింది.
ఓకే
తర్వాత ఆటోమేటిక్గా ఈ వానలు వచ్చాక కొమ్మకుళ్ళుడు, బూజు, పండు, ఆకు అన్ని రకాలు వచ్చినాయి.
ఓకే
ఇక ఆ టైంలో ఈ ఈ మందు తీసుకొచ్చినాం,
ఏదండి ఇది? ఫార్చ్యూనా?
ఫార్చ్యూన్ తీసుకొచ్చినాం.
సో అగ్రిషైన్ వాళ్ళది ఫార్చ్యూన్ అండి.
ఫార్చ్యూన్ తీసుకొచ్చాక నాకు ఎందుకో మంచిగా తోట మంచిగా అనిపించింది. మళ్ళీ కూడా కొట్టాలనిపించింది. గొబ్బ అయితే ఇంతవరకు ఏడా అనిపించలేదు కాబట్టి మళ్ళీ అదే మందు కొడదాం అనిపించింది.
ఓకే, మీకు ఇది ఎన్ని రకాలుగా పనిచేసిందండి? అంటే మీరు
నాకు తెలిసిన వరకైతే తోట పడిపోయిన డౌన్ అయిన తోట లెవెల్ తీసుకొచ్చింది.
దాహా ఓకే, అవునా?
అది ఒకటే మాకు నచ్చింది అంతే. ఇక దాని ఏరే ఆప్షన్ ఏం లేదు అని దాంట్లో మరి దాంట్లో ఏముందో ఏమో కానీ తోట అయితే సక్కంగా వచ్చింది కాబట్టి మళ్ళీ ఆ మందే కొట్టాలని కొడుతున్నాం.
ఓకే. సో మీకు ఈ ఏదైతే పండాకు, బూజు, కొమ్మకులుడు, దాంతోపాటు ముడత దోమ కూడా ఉంది, పురుగు కూడా
ఫస్ట్లో అసలు తోట అయిపోయింది. అయి అయిపోయింది అనే దిశకు వచ్చాకనే ఈ మందు వాడినాం.
అయిపోయిందా? ఓకే ఓకే.
ఎమ్మటే రిజల్ట్ వచ్చింది. నాకెందుకో మళ్ళీ ఎవడు చెప్పినా నేను అన్న ఇక నాకు నచ్చిందంటే అదే చేస్తాను, ఆ మందే కొడదామని మళ్ళీ అనిపించింది.
సో ఇప్పుడు ఇది ఆల్రెడీ మీరు ఒక పది రోజుల క్రితం స్ప్రే చేశారు, ఇది వారం క్రితం చేశారు.
అంతే, వారం వారానికే తేడా వచ్చింది తోట.
వారానికే మొత్తం అసలు ఇప్పుడు ఈ సన్నిగురు వస్తుంది, ఒకసారి చూసుకోవచ్చు. సన్నిగురు వస్తుందండి, సన్నిగురు మొత్తం బుట్టలాగా మొత్తం పూత కూడా బాగా వచ్చిందండి. అంటే మనకు క్రాప్ కూడా సెట్ అయిపోయింది.
అంతే అంతే అంతే, అవును,
అసలు ఏదైతే అయిపోయింది అనుకున్న తోట ఇది.
అంతే అంతే అంతే.
ఓకే,
ఆ రిజల్ట్ ఉండబట్టే మళ్ళీ కొడతాను.
అవునా?
ఇప్పుడు నీళ్ళు వేయాలి, ఇవాళ నీళ్ళు వేసి మళ్ళీ ఒకసారి కింద అడుగు మంది ఎక్కితే
సో ఇది మీరు ఎక్కడ తీసుకున్నారండి? ఇది ఈ ప్రోడక్ట్ ఎవరు ఇచ్చారు మీకు?
తిరుమల తిరుమల నాగేశ్వరరావు కొట్టు దొరికింది ఖమ్మంలో.
రైల్వే గేట్ దగ్గర తిరుమల నాగేశ్వరరావు గారి దగ్గర తెచ్చుకున్నారు.
అంతే అంతే అంతే.
ఓకే, సో ఎంత తీసుకున్నారు దీన్ని మీకు ఈ బాక్సు?
పదమూడు వందలు
పదమూడు వందల రూపాయలు తీసుకున్నారు. వచ్చేసి మీకు ఫార్చ్యూన్ కాంబీ అండి. ఇందులో మీకు ఇందులో వచ్చేసి మీకు
మూడు డబ్బాలు ఉన్నాయి.
ఫార్చ్యూన్ వన్
టూ
సో మూడు రకాల మంది అనమాట.
అంతే
ఫార్చ్యూన్ వన్ టూ త్రీ అనమాట. సో ఈ మూడు కూడా మీరు విడివిడిగా కలుపుకొని స్ప్రే చేశారు, అంతేనా?
అంతే అంతే అంతే.
సో మీకు పురుగు పోయింది, దోమ పోయింది, మేజర్గా కొమ్మకులుడు, పండాకు, బూసు తెగులు, దాంతోపాటు మంచి ఇగురు వచ్చిందండి, మంచిగా బుట్టలాగా వచ్చింది.
అంతే. అవునవును. అసలు అట్లా రాబట్టే మళ్ళీ కొట్టింది.
అవునా?
మళ్ళీ కొట్టేది కూడా దానికోసమే, లేకపోతే ఎందుకు.
ఇప్పుడు ఈరోజు మళ్ళీ స్ప్రే చేస్తున్నారా?
చేస్తాను ఈరోజు.
ఫస్ట్ ఎన్ని ఎకరాలకు తెచ్చుకున్నారు మీరు ఇది?
నాలుగు ఎకరాలు తెచ్చినా కొట్టినా, మళ్ళీ నాలుగు ఎకరాలకి నాలుగు పెట్టెలు తెచ్చినా, నాలుగు బా నాలుగు మళ్ళీ నాలుగు బాక్సులు.
నాలుగు బాక్సులు. ఫస్ట్ నాలుగు బాక్సులు తెచ్చుకున్నారు, మళ్ళీ నాలుగు బాక్సులు తెచ్చుకొని ఈరోజు స్ప్రే చేస్తున్నారు.
అంతే.
సో మీకు ఇదైతే బాగా పనిచేసింది. ప్రతి ఒక్క రైతు దీన్ని వాడుకోవచ్చా నర్సిరెడ్డి గారు?
నాకు తెలిసిన ఒకైతే మంచిగా మా మాది రిజల్ట్ ఉంది కాబట్టి ఇప్పుడు ఏ రైతుని కూడా కొట్టొద్దని నేను అన్నాను. ఆ కొట్ట కొట్టుకుంటే వాళ్ళకి కూడా ఇట్నే రిజల్ట్ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు మీ పక్క తోట రైతు అడిగారా మిమ్మల్ని చూసి?
ఆయన చేసపోయింది ఇప్పుడే డబ్బా.
ఈ డబ్బా తీసుకొని పోయారా మీ దగ్గర?
పేరు అడిగితే పేరు ఎందుకులే మళ్ళీ అది ఏది ఇస్తాడు ఏమో డబ్బా తీసుకుపోతే డబ్బా పట్టుకొని పోయిండు ఆయన.
ఈ డబ్బా తీసుకొని పోయారు మీ దగ్గర.
ఖాళీ డబ్బా తీసుకొని పోయిండు, తెచ్చుకుంటున్నాడు.
ఓకే. సో అదండి ఫార్చ్యూన్ కాంబీ అనేది నాకు అసలు పోయింది అనుకున్న తోట మళ్ళీ నాకు తిరిగి వచ్చింది ఫార్చ్యూన్ కాంబీతో.
చల్ల తెచ్చుకోలేము.
మళ్ళీ ఈరోజు నేను రెండో దఫాగా నాలుగు ఎకరాలకి నేను స్ప్రే చేస్తున్నాను. ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు అని చెప్పి రైతు నర్సిరెడ్డి గారు చెప్తారు.
తేటగా ఎగురైతే వస్తుందండి తోట, నేను నీట్గా ఉంటుంది.
తోట నీట్గా ఉంటుంది, ఇగురు తేటగా వస్తుంది, మళ్ళీ క్రాప్ సెట్ అయిపోతుంది. మీకు పండాకు సమస్య ఉన్నా, బూజు తెగులు, లేకపోతే కొమ్మ కుళ్ళుడు కానీ, ఇంకా మీరు దేని దేనికి పనిచేసిందని చెప్పొచ్చు.
అది ఏనా అది నాకైతే కొమ్మకుళ్ళుడు, బూజు తెగులు, పండాకు, కూలిపోయిన తోట అయితే కవర్ అయింది, ఇంకా అది చాలు అంతే.
కోల్పోయిన తోట మళ్ళీ ప్రాణం పోసింది.
ఇంకా ఇక ఆ కాన్సెప్ట్ మీదనే మనం ఈ మందు వాడతాం అంతే.
ఓకే, మళ్ళీ రెండోసారి వాడుతున్నారు. సో ధన్యవాదాలు నర్సిరెడ్డి గారు. ఈ మన్ ఈ ప్రోడక్ట్ గురించి ప్రతి ఒక్క రైతుకి మంచి సమాచారం ఇచ్చారు. ధన్యవాదాలండి.
సరే అండి.